అన్న, జరుగు.
MRPS! MRPS! గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! పద్మశ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! MRPS! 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 Padmashri గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! పద్మశ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం! MRPS! MRPS!
MRPS MRPS MRPS. Padmashri గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్న MRPS ఆవిర్భావ దినోత్సవ గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దీనికి ముఖ్య అతిథులుగా పెద్దలు శాసనసభ్యులు మన వేములవాడ నియోజకవర్గ ప్రభుత్వ చీఫ్ విప్ గారికి ప్రత్యేకమైన శుభవందనాలు. ఈ కార్యక్రమానికి నగర MRPS అధ్యక్షులు జింక శ్రీనివాస్ మాదిగ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి గత 30 సంవత్సరాలుగా మాదిగ దండోరా, మాదిగలతో పుట్టిన దండోరా ఒంగోలు జిల్లా ఈదుమూడి గ్రామంలో పుట్టి ఈరోజు భారతదేశ మొత్తము తిరుగుతూ మాదిగల అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటం, ఆయా పార్టీలను వివిధ రాజకీయ పార్టీలతో మరి తిరగని ఇల్లు లేదు, తొక్కని గడప లేదు. ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాటం ఫలితమే అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ పోరాటానికి సమాజం మొత్తం, అట్టడుగు వర్గాలు మొత్తం, కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు అందరూ కూడా ఈ యొక్క MRPS వర్గీకరణకు సంఘీభావంగా మద్దతుగా తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాము. భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు ఏ పోరాటం చేసినా ఆ పోరాటానికి సంపూర్ణ మద్దతుగా యావత్తు మాదిగ జాతి కాకుండా సమాజం మొత్తం కూడా నిలబడుతుంది. దానికి మరి కృష్ణ మాదిగ గారు ఈరోజు నిజాయితీగా ఒక సంకల్పంతో ఈ పోరాటం జరిగింది. ఈ పోరాటానికి సహకరించి అందరూ కలిసి వచ్చినందుకు అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. జై మాదిగ.
మండల శాఖ ఆధ్వర్యంలో మరి MRPS Madiga reservation పోరాట సమితి 31వ ఆవిర్భావ దినోత్సవానికి గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు ముఖ్య అతిథిగా వచ్చి ఒక జెండా ఆవిష్కరణ చేయడం చాలా సంతోషకర విషయం. పిలవగానే మరి వారి పెద్ద మనసు చేసుకొని వచ్చి ఒక కార్యక్రమానికి విజయవంతం చేయడం చాలా ఆనందకర విషయము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సిరిసిల్ల వాస్తవ్యులు, అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కత్తెర దేవదాస్ అన్న గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జిగా, జిల్లా ఇన్ఛార్జిగా వచ్చినటువంటి పుట్ట రవి మాదిగ గారికి, సీనియర్ నాయకులు అవనూరు ప్రభాకర్ అన్న గారికి, అలాగే బొడ్డు రామన్న గారికి, ఖానాపూర్ లక్ష్మణ గారికి, నా మాదిగ కుల బాంధవులందరికీ పేరు పేరున స్వాగతం, ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. మరి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో మరి మందకృష్ణ మాదిగ గారు ఆనాడు 1994 జూలై 7 తారీఖున స్థాపించినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే, మాదిగల అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే అనేక ఉద్యమాలకు పురుడు పోసుకున్న సందర్భం చూస్తూనే ఉన్నాము. ఈ సందర్భంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, ఎన్నో మరి సమాజానికి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు తీసుకొని ఆ యొక్క పథకాలను మరి భారతదేశం మొత్తం ఒక స్ఫూర్తిదాయకంగా మరి ఉన్నాయి ఈనాటి పథకాలు. మరి ఆ యొక్క స్ఫూర్తి ఇంకా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి యొక్క వర్గీకరణ పోరాటంలో మరి సహకరించినటువంటి మరి ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, మరి ఏదో రకంగా మనకు మన ఉద్యమానికి మరి ఆర్థికంగా లేనప్పటికీ మన అందరికీ ప్రతి ఒక్కరూ సహకారం చేసిరు కాబట్టి ఈ యొక్క వర్గీకరణ సాధించుకున్నాము. ఈ వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా ఈ యొక్క 31వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క సమాజానికి మరి మనకు సహకరించినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు ఈ యొక్క సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి మాదిగ కుల బాంధవులందరికీ, అలాగే మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, ఆదిశీనన్న గారికి మరొక మారు మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
31వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఆదిశీనన్న గారికి, అట్లాగే MRPS జిల్లా ఇన్ఛార్జ్ పుట్ట రవి గారు, అవునూరు ప్రభాకర్ గారు, ఈ యొక్క టౌన్ అధ్యక్షుడు జింక శ్రీనివాస్ గారు, బొడ్డు రామన్న గారు, నారాయణ గారు, లక్ష్మణ్ గారు, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జేబీలు తెలియజేసుకుంటూ, భారతదేశంలోనే మొట్టమొదటిసారి 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి మరి మాదిగ జాతి హక్కుల కోసం మందకృష్ణ గారు ఆయన 30 సంవత్సరాల జీవితాన్ని, అంటే ఆయన ఉద్యమం మొదలుపెట్టినప్పుడు 30 సంవత్సరాలు ఉంటే ఇప్పుడు 60 సంవత్సరాలు, అంటే ఆయన యవ్వనమంతా ఆయన జీవితం మాదిగ జాతి కోసం దారపోసి మరి ఒక్క రక్తం సుక్క కూడా నేల రాలకుండా ఉద్యమాన్ని శాంతియుతంగా జరిపి ఏదైతే మాదిగ జాతి ఆశలు ఆశయాలు ఉన్నటువంటి వర్గీకరణ సాధించుకోవడానికి అహర్నిశలు ఆయన కష్టపడ్డ కష్టానికి ఈరోజు ఫలితం దక్కింది. వారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాదిగ జాతి మొత్తం వారికి కృతజ్ఞతగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వర్గీకరణ సాధించి పెట్టినటువంటి మందకృష్ణ గారికి, మందకృష్ణ ఈ వర్గీకరణను అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మాదిగ జాతి పక్షాన కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
MRPS వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క 60వ జన్మదిన సందర్భంగా మరి గౌరవ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా MRPS జెండా గద్దె ఆవిష్కరణ, రెండోది జెండా ఎత్తడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నగారికి, మరి మీ నా కుల బాంధవులే కాకుండా మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే అలుపేర్లు గారి పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారు మరి MRPS రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా ఎన్నో ఉద్యమాలు చేసిండు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అసెంబ్లీలో తన యొక్క ఏదైతే ఉద్యమం చేసిండో ఆ ఉద్యమాన్ని స్ఫూర్తిగా ఆరోగ్యశ్రీ తీసుకురావడం జరిగింది. వికలాంగులకు సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ. మరి సమాజంలో ఉన్నటువంటి ప్రతి దాని మీద తన పోరాటంతో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికైనా తాను ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి మాట్లాడినటువంటి వ్యక్తి. మరి అసొంటి వ్యక్తి ఈ రోజు తన బర్త్డే మనమందరం ఇక్కడ వేములవాడ పట్టణంలో ఘనంగా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జోహార్ మాదిగ అమర వీరులకు, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఈరోజు మన వేములవాడ పట్టణంలో మరి MRPS ఉద్యమం పుట్టి 31 సంవత్సరం, మరి ఉద్యమం నడిపినటువంటి నాయకుని 60 సంవత్సరాల పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వమైనటువంటి ఆది సీనన్న గారికి, అదేవిధంగా ఇట్టి రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మరి రవణ గారికి, మరి ఈ ప్రాంతంలో అంబేద్కర్ ఉద్యమాలు నడుపుతూ మరి జాతినంతా ఐక్యత పరుస్తున్నటువంటి అన్న కత్తుల దేవదాసన్న గారికి, అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి మరి ఉద్యమంలో ఇప్పటి వరకు కొనసాగుతూ మరి దండోరే ధ్యేయంగా భావిస్తున్నటువంటి తమ్ముడు ప్రభాకర్ గారికి, అదేవిధంగా మరి నిజామాబాద్ ప్రభాకర్ గాని, ఎన్వంటి ప్రభాకర్ గాని ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి కానపురం లక్ష్మణ్ గారికి, ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున MRPS పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా మరి మందకృష్ణ అన్నగారి 61 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మాదిగ జాతి మరుగున పడ్డటువంటి మాదిగ జాతి ఈ ఉమ్మడి రాష్ట్రంలో మా సంఖ్యాబలం చూపిస్తామని చెప్పి మరి 20 మందితోని ఈదుమూరు గ్రామంలో మొదలైనటువంటి MRPS ఉద్యమం ఈ రాష్ట్రంలో 20 లక్షల మందితోని పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఇదో మాదిగల శక్తి ఇది అని చెప్పి నిరూపించి ప్రతి ప్రభుత్వానికి మాదిగల శక్తి ఇంత ఉందని చెప్పి సూచించినటువంటి ఘనత మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారిది. 30 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి మరి అనేకమైనటువంటి జాతులకు సంబంధించినటువంటి అంశాల మీద పోరాటం చేసి మరి ఈరోజు మన జాతికి పెద్ద అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తర్వాత మరి అదేవిధంగా జగ్జీవన్ తర్వాత జాతి పిత రేపు పిలుచుకోవాల్సిన అవసరం కలిగినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మనందరం కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నిజంగానే ఇవాళ అంబేద్కర్ రిజర్వేషన్ కల్పిస్తే మరి జగ్జీవన్ రావు వాటిని కొనసాగిస్తున్నటువంటి సమయంలో ఆ రిజర్వేషన్ జనాభా ప్రాతిపదిక మీద అందరికీ అందాలన్నటువంటి పోరాటం చేసినటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ గారు మరి ఆయన పోరాట ఫలితాన్ని మరి తప్పకుండా గుర్తించి 30 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారి పోరాటం న్యాయమైంది, తప్పకుండా వర్గీకరణ చేయాలని చెప్పి కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి వర్గీకరణ చేసినందుకు ఆ వర్గీకరణ అంశం ఎప్పుడైతే వెలువడ్డ తర్వాత ఆ రోజు మేము అసెంబ్లీలో ఉన్నాము. మరి అందరి అభిప్రాయాలు చెప్పాలనుకున్నప్పుడు మరి మన ప్రాంత మన శాసనసభ్యులైనటువంటి గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు అందరికి కూడా మరి చిట్టీలు అందిస్తూ ఈ అభిప్రాయం చెప్పాలని చెప్పి అందరితో చెప్పిస్తున్నటువంటి సమయం మేము అందరం కూడా అసెంబ్లీలో ప్రత్యక్షంగా చూసినాం. కాబట్టి మరి అదేవిధంగా ఆ కృషి చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి, మరి వర్గీకరణ చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మన మాదిగ జాతి పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
ఫాస్ట్ నాకు ఒక పదే రామనా.
ఎన్ని ఇళ్ళలో పడ్డా? 60 పడ్డా. 60 సంవత్సరం ఎందుకంటే షుగర్ ఉందా? నాకు ఇలా సోమవారం నేను తినలేను, కానీ ఇవాళ మండే ఫోటో కూడా కడతాను. నాకు షుగర్ ఉందా? నేను పెడతాను ఫోటో కొరకు. అయితే నాకు మంచి MRPS 31వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా మందకృష్ణన్న గారి 60వ పుట్టినరోజు సందర్భంగా వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో MRPS జెండా ఆవిష్కరణతో పాటు మందకృష్ణన్న గారి పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేస్తూ ఈరోజు సంబరాలు జరుపుకునేటువంటి క్రమంలో MRPS నాయకులందరూ కూడా స్వయంగా నన్ను ఆహ్వానించినందుకు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన నాయకత్వము, వేముల నియోజకవర్గం సంబంధించిన నాయకత్వము, ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర స్థాయిలో నాయకులుగా MRPS ఉద్యమంలో పాల్గొని ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఆయా సమయాల్లో ఆయా బాధ్యతలు నిర్వహించినటువంటి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా మందకృష్ణన్న గారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. MRPS ఉద్యమం అనేది 30 సంవత్సరాలుగా జరుగుతున్న క్రమంలో అసెంబ్లీలో మాట్లాడే అవకాశం వచ్చిన సందర్భంలో అనేక మంది కూడా ఈ MRPS ఉద్యమాన్ని కానీ 30 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పు వెలువడిన మరుక్షణమే అసెంబ్లీ నడుస్తూ ఉంది. గంట లోపలనే భారతదేశ వ్యాప్తంగా మొట్టమొదలు తెలంగాణలో సువర్ణ అక్షరాలతో లిఖింపబడే విధంగా వర్గీకరణకు మేము ముందున్నామని చెప్పినటువంటి ఏకగ్రీవంగా ఆమోదం చేయడమే కాకుండా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కూడా రిజర్వేషన్ ప్రక్రియను అమలు చేసే విధంగా ముందుకు పోయినటువంటి ప్రభుత్వానికి ఇప్పటికీ అభినందనలు MRPS వాళ్ళు చేసే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుదలతో ఓవైపు బీసీ కులగణన చేపట్టి బీసీ బిల్లును కూడా ప్రవేశపెట్టి 56.36% ఉందని లెక్క పక్కగా తేలిన తర్వాత 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పాలి. అది రాజకీయ, విద్య, ఉద్యోగంలో అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలకు సంబంధించినటువంటి ఈ చిరకాల సమస్యను మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ అమలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు 31వ MRPS ఆవిర్భావ దినం సందర్భంగా బహుశా వీళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి ఆనందంతో గత 30 ఏళ్ళేమో మా రిజర్వేషన్ ప్రక్రియ రావాలని డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి ఆవిర్భావ దినోత్సవం. ఈ ఆవిర్భావ దినోత్సవం మాత్రం ఈ మా పోరాటాల వల్ల ఈరోజు ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్ కల్పిస్తూ దీనికి మీ అభినందన తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తామని చెప్పిన వేదికగా కూడా ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరిగేటువంటి క్రమంలో నేను కూడా ఈ సందర్భంగా ఈ 30 సంవత్సరాల సుదీర్ఘకాలంగా జాతి కోసం పోరాటం చేసినటువంటి మందకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మందకృష్ణ గారికి 60వ పుట్టినరోజు శుభాకాంక్షలను వేములవాడ వేదికగా నేను నా వైపు నుంచి ఈ ప్రాంత ప్రజల పక్షాన తెలియజేస్తూ వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆశీస్సులు కూడా మందకృష్ణకు అందాలని, వారి ఆయుర్వేదంతో అష్టైశ్వర్యంతో సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో మిగతా జీవితకాలం నిండు నూరేళ్ళు ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని నేను ప్రార్థిస్తూ, మరోసారి MRPS నాయకత్వం పేరు పేరున, ఒకరి పేరు తీసి ఒకరి పేరు చేయకపోతే బాగుండదు కాబట్టి పేరు పేరున ఈరోజు ఈ కార్యక్రమం ఆహ్వానించిన మీ అందరూ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. MRPS ఉద్యమ అభివందనాలు, మీ అందరికీ అభినందనాలు. మీరు బాగా అందరూ కూడా బాగా కష్టపడి గ్రామ గ్రామంలో కూడా ర్యాలీలు తీసి, గ్రామ గ్రామంలో ధర్నాలు చేసి దేశవ్యాప్తంగా కూడా ఆకట్టుకుని అనేక కార్యక్రమాలు చేసినటువంటి మీ ఆలోచన ఫలించింది, మీ పోరాటం ఫలించింది. దానివల్ల ఈరోజు వర్గీకరణ కూడా అమలు అయిన సందర్భంలో మీ అందరూ కూడా ఆనందంతో ఉన్న సందర్భంలో మీకు కూడా నా వైపు నుంచి ప్రత్యేకంగా అభినందన అందజేస్తా ఉన్నా. అందరికీ హృదయపూర్వక నమస్కారం.